Welcome to ArunaCreations అండి. అందరికీ నమస్తే. బాగున్నారా అందరూ? ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ నిల్వ పచ్చడ. అర కేజీ కాకరకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలండి. దీనికి తగిన విధంగా చింతపండు తీసుకొని తొందరగా నానేలా వేడి వాటర్ పోసి నానబెట్టాను. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని కళాయిలో ఒక పావు కేజీ దాకా ఆయిల్ పోసుకొని ఈ విధంగా కాకరకాయ ముక్కలు బ్రౌన్ కలర్లో వచ్చిందాకా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాతకి మిక్సీ జార్లో వేయించుకున్నటువంటి జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. దీంతో పాటుగా కారము, ముక్కలకు తగిన విధంగా కారము అను ప్లస్ సాల్ట్ కూడా తీసుకోవాలి. సాల్ట్ కూడా చూసి తీసుకోవాలి. ఒక టీ స్పూను పసుపు కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాతకి గ్రైండ్ చేసుకొని మిక్సీ పట్టిన తర్వాత ఒక నాలుగు ఎల్లిపాయల రెబ్బలు ఈ విధంగా వేసి మళ్ళీ మిక్సీ పడితే ఈ విధంగా వస్తుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఇందాక కాకరకాయ ముక్కలు వేయించుకున్నటువంటి ఆయిల్ మిగిలి ఉంటుంది కదా, దాంట్లోనే మళ్ళీ పోపు చేసుకోవాలి. దాంట్లోనే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, నాలుగు ఎల్లిపాయ రెబ్బలు ఈ విధంగా వేసుకోవాలి. మిక్సీ పట్టినటువంటి చింతపండు కూడా అలా వేసుకొని కలుపుకోవాలి. కరివేపాకు ఒక నాలుగు రెమ్మలు వేసుకోవాలి. ఈ విధంగా దగ్గరకు ఉడికిన తర్వాతకి కిందకి దించుకోవాలి. దించుకొని ఆయిల్ ఆయిల్లో ఇప్పుడు మనం మిక్సీ పట్టినటువంటి కారము, మెంతులు అవన్నీ మిక్సీ పట్టాము కదా, అవి ఇందులో ఫైన్గా కలుపుకోవాలి. ఈ విధంగా ఇది కలుపుకున్న తర్వాతకి వేయించుకున్నటువంటి కాకరకాయ ముక్కలు కూడా అందులో కలుపుకోవాలి. అంతా కూడా మంచిగా ఫైన్గా కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలండి. ఇంతే అండి కాకరకాయ నిల్వ పచ్చడి. ఇది మనకి రెండు మూడు నెలలు కూడా ఉంటుంది. మంచిగా ఈ విధంగా చేసుకొని పెడితే బాగుంటుంది. ఓకే అండి, ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.